वेलकम टू वीएस 369 न्यूज़ वाट क्या सर मुस्लिम సోదరులు ఈ రోజు దదాపూ కొ ఇర్ లాస్ట్ రోజు ఇస్తిమా చాలా పెద్ద ట్రంజెట్ కున వాలందకి కూడా మరి ఎల్పి గారు బయటికి సోదరు మార్క తన మాకు తుమ్ ఒక తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మొదటి నుంచి మేము నమ్మేది ఒకటే మనిషి మరి ఒక క్రమశిక్షణతో బతకాలన్నా దైవభక్తి ఉండాలి మూడు భయాలు ఉండాలి ఒకటి మేమంతా మా పెద్దలు నేర్పించినది ఆ మూడు భయాలలో ఒకటి దైవానికి భయపడాలి తల్లిదండ్రులకు భయపడాలి సమాజానికి భయపడాలి ఈ మూడు భయాల లోనై బతకడమే మెయిన్గా సమాజం ముందుకు పోతుంది చెడు అనేది లేకుండా ఈ భయాలు లేకపోవడం వల్లే ఈ మధ్యకాలంలో చాలా చెడు చూస్తున్నాము మనం అందుకే ఒకటి నుంచి మాకు చెప్పినది మేము కూడా మీ ద్వారా చెప్పదలుచుకున్నది ఏమంటే సమాజం ఏమనుకుంటుందో సమాజము మనం చేసే పనులు సమాజం గమనిస్తూ ఉంటుంది చెడ్డ పేరు వస్తుందేమో ఈ సమాజంలో అని భయం ఒకటి భగవంతుడు దైవము మరి చూస్తుంటారు మనం చేసేవన్నీ కూడా మరి ఆ భయం అనేది ఉండాలి తల్లిదండ్రులు తప్పనిసరిగా తల్లి తండ్రికి భయపడాలి మనం ముందుకు పోయేది ఏదైనా కానీ ఏ మతం వాళ్ళైనా సరే దైవభక్తి అనేది ఉండాలి అంటే చెడుకు దూరంగా ఉండేది అదే ఈరోజు మేము ఆకాంక్షిస్తున్నది కూడా ఇస్తమాలు అదే రకంగా మరి ప్రజలకు కొంతవరకు దైవభక్తిని ఉదయాల్లో నాటేటటువంటి ఇటువంటి కార్యక్రమాలు మంచి జరుగుతాయి సమాజానికి దేశాలకు వీళ్ళకందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున లక్షలాది మంది రోజులుగా జరుపుకుంటున్నటువంటి ఈ ఇస్తిమా కార్యక్రమం ఇప్పుడే నేను పెద్ద మా ఊరు మా ఊళ్ళ గారిని కూడా కలిశా నేను వారు కూడాను మరి వారి ఆధ్వర్యంలో తువా ఇస్తారు సేపర్ చాలా కానీ వీళ్ళందరికీ కూడా మనకు నేను మీ ద్వారా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను దైవభక్తి చాలా అవసరం ఎవరికైనా కూడా దైవాన్ని పక్కన పెట్టి నేనే దైవము దైవం కంటే మించు నుండి నేను అని చూసినప్పుడే వాడి పొగరే వాడిని అనుస్తుంది తప్ప ఇవ్వచ్చు